పరిశుద్ధులను జీవముల నామమున ఈ రోజు దేవుడి వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన చక్కని ఆత్మీకారికి ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేని అందరు బాగున్నారా మన జీవితంలో దేవుడు మన నిమిత్తమై అనేక పరిణామం ఆదుకుంటున్నాడు మన అనుదిన వారములు మోస్తా ఉన్నాడు ఈ ఉదయ కాలం మొదలుకొని సాయంకాలం వరకు మన అనేకమైన ఆపదలను కష్టాలను బాధలను ఇరుకులను ఇబ్బంది తప్పించి మనం సురక్షితంగా ఈ దినానంతరం కాచి కారు భద్రపరిచే దేవుడే మన రక్షకులను ప్రభు నేసి ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం అనుకరించిన అద్భుతమైన దినాన్ని ఆశీర్వదకరంగా దేనకరంగా మనం ముందుకు కొనసాగాలి నువ్వు ఏ స్థితిలోనూ కృంగిపోవద్దు బలహీనపడిపోదు అదేదే చెంది దేవుడు అన్ని పరిస్థితులకు సమాధానం కలిగేసే దేవుడే మన దేవుడు ఈ ఉదయకాల సమయం నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత భాగం అందరం కలిసి చదువుకో యజ్రా గ్రంథం పదే అధ్యాయం నాలుగవ వచనం లెమ్ము ఈ పనిని ఆదంలో నున్నది మేము నీతో కూడా నుండుము నీవు ధైర్యం తెచ్చుకొని దీన్ని తరిగించు మనగా సహోదరి సమర దేవుడు సద్భుతమైన వాగ్దానము యజ్రానిగా ధైర్యపరుస్తున్న దేవుడు ఆ కాలంలో అనేకులు దేవునికి వ్యతిరేకంగా దేవునికి ఆజ్ఞాయకులు వ్యతిరేకంగా ఆయన భయభక్తులు లేకుండా అనేసరి వివాహం చేసుకొని తద్వారా దేవునికి ఎంతో కోపం తెప్పిస్తారు ఆ సమయం మందు ఆ యొక్క గ్రంథంలో చూసుకుంటే మందిర నిర్మాణం కట్టడంలో ఆలస్యం అయిపోతుంది ఆ విపత్కరమ సమయంలో మరి ఎజ్రాగాలు దేవుని సన్నిధానంకెళ్ళి ఆయన ప్రార్థన చేసి ఏడ్చి ప్రార్థన ప్రార్థించి దేవుని ప్రతిమ ప్రతిమలాడుకుంటాడు తద్వారా దేవుడు ఏ మరి ఎజ్రాగాని జ్ఞాపకం చేసుకొని నువ్వు ఏడవద్దు ఈ పని పూనుకోము లేమ్మని ధైర్యపో ఈ ఉదయకాల సమయం కూడా మనం కూడా ఆ యొక్క ప్రజలు ఇజ్ర ప్రజలు ఏ విధంగా పాపానికి బాధితుంది దేవుని కోపం తెప్పించారో మనం కూడా అనేక పాపానికి అవకాశం ఇచ్చి కుటుంబంలో చోదకుడు నష్టానికి కారణమవుతాం అనేక పర్యాలు నష్టపోతుంటాము అనేక మనం శోక సందలు వెళుతున్నప్పటికీ మనం సరి చేసుకుంటే మన వాళ్ళు ఇదే దేవుడు ఏ విధంగా కోపడం మన మీద కోపడతాడు దేవుడు నిజమైన దేవుడు రోషం గల పౌరుషం దేవుడు మన జీవితంలో పాపానికి ఎప్పుడైతే అవకాశం ఇస్తామో మనది సమాధానం ఉండదు నెమ్మది ఉండదు ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి అనేకమైన సమస్యలు కొని తెచ్చుకోవడం నువ్వు పాపానికి ఎప్పుడైతే నువ్వు అవకాశం ఇవ్వకుండా నీతిగా పరిశుద్ధంగా జీవిస్తావు దేవుడు వాటి నుంచి విడిపించి నీకు రక్షణ కోసం నిన్ను నీ కుటుంబాన్ని పోషించి ఆదరిస్తూ నడిపిస్తాడు ఇద్దరు ఏ విధంగా తన మందిని తన తప్పు తెలుసుకొని సాగిలపడి ప్రార్థన చేసి ఆ ఇద్దరు ప్రజలందరూ తీసిన తప్పును దేవుడు మొరెపెడతాడు దేవుడు క్షమిస్తాడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను క్షమించాలని ఆశపడుతున్నాడు నీ జీవితం బాగుపరచాలని ఆశపడుతున్నాడు మనం అనేక పర్యాం దేవుని అవమానించాము దేవుని వ్యతిరేకంగా మారాము దేవుని యొక్క మరి ఆజ్ఞకు లోబడకుండా ఇష్టానుసారం జీవించామేమో కానీ దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు నువ్వు దేవుడి వైపు తిరిగి పాపానికి పాప జీవితానికి నువ్వు మరలా ఏసుక్రీస్ వాళ్ళు ఎత్తుకొని ఒప్పుకొని వదిలిపెడితే దేవుడు ఖచ్చితంగా నేను అంటున్నాడు ప్రేమిస్తాను యజ్జాన్ని విధంగా కరుణించి ఆ ఇజల పరిధికి క్షమించి మరలా లెమ్ము ధైర్యం తెచ్చుకొని పని పూనుకొనము నేను నేను కూడా మీతో కూడి ఉన్నాను దేవుడు నువ్వు గత జీవితం అనేకమైన పాప జీవితం అనుభవించినప్పటికీ దేవుడు నీ క్షమించే దేవుడు ఆయన ప్రేమ గల దేవుడు నేను రక్షించుకుంటాడు నీ వాడుకో ప్రణాళిక కలిగిన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో నీ పాపాలని క్షమించబడి ఉన్నాయి నువ్వు రక్షించబడిన వాడు నీ జీవితంలో కొత్త వెలుగు సమాధానము ఆశ్చర్యంగా మార్చే దేవుడే నేనా దేవుడు ఏ విషయం నిర్లక్ష్యపరుచుకొని దేవుడు మనకు తోడైనాడు నీకు దేవుడు ఏ కార్యమైతే చేసినాడు ఏ కార్యం చేస్తాను వాగ్దానం ఇచ్చినప్పుడు నువ్వు ఆ పని మరి లెమ్ము ధైర్యం తీసుకుని పని జరిగించమని వాగ్దానం ఇస్తాడు ఏ పని పూనుకోవాలి నూతన గృహ నిర్మాణం పూర్ణం మందిర సేవ పరిచయం మరి పూనుకాలనుకుంటున్నావు మరి కుటుంబ విషయంలో వివాహములకి పూనుకొని ఏ పని నువ్వు ధైర్యం కలిగి దేవుడి విశ్వాసం ఉంచు పూనుకులు దేవుడు ఖచ్చితంగా నీ జీతం గొప్ప కార్యం చేస్తుంది వాగ్దానం మనందా జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన తండ్రి నీకు స్తోత్రం నిజంగా తండ్రి ఆ యొక్క విజయాలు పదవి పాపం చేసి ఆతిక్రమించిన వ్యతిరేకంగా జీవించిన సమయంలో మరలా వాళ్ళకు నొరపెట్టగా వారు ఏడుచుతూ ప్రార్థన క్షమించిన విధానం ఈ రోజు ఉదయకాల సమయంలో నీ పిల్లలు చూసిన యొక్క వాగ్దాం బట్టి నీకు వందనయ్యా నీ యొక్క సయోచిత నీ కావాలి దయచేనయ్యా ఏ శోధ కుటుంబం వారి సోదరు విలపించు వారి నీ రక్తంతో కడగబడినప్పు వారికి విడుదల విమోచన కలగజేసినప్పు అది నిజమైన దేవుడిని నమ్మి నిన్ను రక్షకుల రక్షణ కార్యం జరిపించానయ్యా అయ్యా ఎంతమంది తని పాపం చేత నేను ఈ వైపు తీరి వాళ్ళ కుటుంబానికి గొప్ప కార్యం జరిపించండి వాళ్ళ పాపాన్ని దూరపరిచి వారి వ్యక్తిగత జీవితంలో కుటుంబ జీవితంలో ఆధ్యాత్మికంగా అయ్యే మరి శక్తిని బలము ఆరోగ్యం సమాధానం దయచేస్తున్నాడు ఎగ్జామ్ రాష్ట్రం బిడ్డ కృప చూపించండి అనారోగ్యం సమస్య అప్పుల సమస్యలు కూరుకు మనం విడిపించండి విమోచించమని ఈ వాగ్దాన్ని చూస్తున్న ప్రియపడ పరిశుద్ధాత్మక కార్యం జరిపించింది వారు ధైర్యం తీసుకుని పని పూనుగొచ్చునుగా నీ వ్యక్తుల సమస్య కార్యం జరిపి ఈ వాగ్దాన్ని నెరవేర్చి మహిం పొందుకోమని ఏస్తున్నామో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రియా సహోద అద్భుతాలు అనేక షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క కడవరి మినిషిస్ యొక్క వాగ్దానం అనేకులు చేయాలా నిరుత్సాహంలో నిస్పృహంలో బలహీనస్తున్న బంధువులకు స్నేహితులకు ఆత్మీయులకు శ్రేయవాసులకు నీవు ప్రేమించే వారందరికీ షేర్ చేయడం ద్వారా వాళ్ళ దేవుడు వారితో మాట్లాడు అని గొప్ప కార్యం చేస్తాడు ఆశ్రయిస్తారు కాబడతారు తద్వారా మీరు కూడా ఆశ్రయించబడతారు ఈ యొక్క కడవ నుంచి ప్రేమించి అందరు స్పాన్సర్స్ కుటుంబాలను ప్రత్యేకమైన శుభములు వందనములు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ లో ప్రతిరోజు దీన్ని ఆదేశ్ ప్రత్యేక కృతజ్ఞత తెలుసుకుంటూ మీ అందరికీ శుభాభి వందనములు